ఓటుకు నోటు కేసు మరోసారి తెర మీదకి. ఏవైతే ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ ఓటుకు నోటు కేసుల ఒకరిని ప్రత్యేకంగా విచారణ జరపాలి, అసలు ఏం జరిగింది, ఏం చేశారు, ఎన్ని కోట్ల రూపాయలకు వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేద్దామని చూశారనుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ఒక అడ్వకేట్ని పెట్టించి ఒకరినైనా విచారణ చేసే ప్రయత్నంలో చేస్తే అందులో నుంచి ఆ A4 ముద్దాయి అయిన జురేసుల ముత్తయ్య గారి పేరుని కొట్టివేయడం జరిగింది. గదే ఇష్యూని చూసుకుంటే ఓటుకు నోటు కేసులో తీర్పు రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు. ఓటుకు నోటు కేసులో A4 ముద్దాయి జురేసుల ముత్తయ్య పేరును హైకోర్టు క్వాష్ చేయడాన్ని సవాల్ చేస్తూ 2016లో సుప్రీంకోర్టును ఆశ్రయించింది తెలంగాణ ప్రభుత్వం. ప్రాథమిక దశలోనే ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయడంపై విచారణకు ప్రభావం పడుతుందని, ముత్తయ్యను విచారించేందుకు అనుమతి కావాలని 9 ఏళ్లుగా మేము సుప్రీంకోర్టును కోరుతున్నామన్న ప్రభుత్వం తరపున న్యాయవాది. ముత్తయ్య సీన్ ఆఫ్ అఫెన్స్లో లేడు. దొరికినప్పుడు సీన్ ఆఫ్ అఫెన్స్లో ఉన్న వ్యక్తులు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, ఇంకా A3 ముద్దాయి. ఇవన్నీ పరిశీలించే హైకోర్టు ముత్తయ్యపై ఎఫ్ఐఆర్ కొట్టేసిందని తెలిపిన అతని తరపు న్యాయవాది. ఇరువైపులా వాదనలు విని తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం. అయితే ఈ యొక్క జురేసుల ముత్తయ్య గారిపైన అక్కడ ఏదైతే సీన్ ఆఫ్ అఫెన్స్లో అంటే దొంగతనం జరిగిన ఏరియాల్లో ఈ జురేసలం అనే ముత్తయ్య లేనందున ఇతన్ని ఎఫ్ఐఆర్ అనేది కొట్టివేయబడడం జరిగింది. అంటే మిగిలింది ఎవరు? ముగ్గురు, A1, A2, A3, Chandrababu Naidu, Revanth Reddy, ఇంకా ఇంకొక అతను ఉన్నాడు. వీళ్ళ పేర్లు మాత్రమే ఉన్నాయి. దీనిపైన ఇప్పుడు ఏం జరగబోతుందంటే ముత్తయ్య గారిని పూర్తి స్థాయిలో విచారణ చేస్తానంటూ చేసి ఏ విధంగా తెలంగాణను తెల్లారేటట్టు చేద్దాం అనుకున్నారు, ఏ విధంగా మీరు ఎన్ని కోట్ల రూపాయలతో కూర్చున్నారు అనుకుంటూ తెర మీదకి రేవంత్ రెడ్డికి ఓటుకునే కేసు ఉచ్చు బిగించే విధంగా ఇక్కడ చేస్తూ ఉంది. అయితే అదే విషయం చూసుకుంటే ఓటుకు నోటు కేసులో కీలక మలుపు. కేసు నుంచి ముత్తయ్య పేరు తొలగింపుపై సుప్రీంకోర్టులో వాదనలు పూర్తి. తీర్పు రిజర్వ్ చేసిన ధర్మాసనం. కేసు నుంచి ముత్తయ్య పేరు క్వాష్ చేసిన హైకోర్టు. హైకోర్టు తీర్పుపై సుప్రీంకు వెళ్లిన రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఏం జరిగింది, ఇతని పేరుని ఎందుకు కొట్టేశారు, మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం దీనిపైన సుప్రీంకోర్టును ఎందుకు ఆశ్రయించిందో చూద్దాం. 2015లో ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించుకునేందుకు ఓ ఎమ్మెల్యేను కొనుగోలు చేసేందుకు అప్పటి టీడీపీ ఎమ్మెల్యే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నించారు. రూపాయలు 50 లక్షలు ఎమ్మెల్యేకి ఇస్తూ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఈ కేసులో రేవంత్ రెడ్డి ఏగా ఉండగా A4గా జురేసల ముత్తయ్యపై కేసు నమోదైంది. దీంతో తన పేరును ఎఫ్ఐఆర్ నుంచి తొలగించాలని, తనపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ అప్పట్లోనే ముత్తయ్య హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన ధర్మాసనం ఆయనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని ఆదేశించింది. దీన్ని సవాల్ చేస్తూ 2016లో గత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. దీనిపై సోమవారంతో వాదనలు ముగియడంతో తీర్పు రిజర్వు చేసేసింది. అయితే ఇక ముత్తయ్య ఆ యొక్క సీన్ అఫెన్స్లో లేనందువల్ల ఇతని మీద ఏదైతే ఎఫ్ఐఆర్ బుక్ అయిందో ఆ ఎఫ్ఐఆర్ని రిజర్వ్ చేసేసింది అన్నట్టు, అంటే తీసేసింది అన్నట్టు. ఓటుకు నోటు కేసులో కీలక మలుపు. ఓటుకు నోటు కేసులో A4గా ఉన్న జురేసలం ముత్తయ్య నమోదైన ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టివేయడంపై సుప్రీం ధర్మాసనం 2016లో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేసింది. దీనిపై సోమవారం వాదనలు పూర్తి అయ్యాయి. ఇరుపక్షాల వాదనలు ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. ఛార్జ్ షీట్లో ఎఫ్ఐఆర్లోనూ A4గా ఉన్న నిందితుడు జురేసలం ముత్తయ్యపై ఎలాంటి చర్యలు వద్దని గతంలో హైకోర్టు ఆదేశాలు వచ్చింది. దీనిపై అప్పటి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించిన కేసులో కీలక నిందితుడుగా ఉన్న వ్యక్తి ఎఫ్ఐఆర్ కొట్టివేయడం దర్యాప్తుపై ప్రభావం చూపుతోంది. కాబట్టి దర్యాప్తు కొనసాగించేందుకు అవకాశం ఇవ్వాలని కోరింది. అయితే ఈ కేసులో హైకోర్టు అన్ని అంశాలను పరిశీలించిన తర్వాతనే ఆదేశాలు ఇచ్చిందన్న ముత్తయ్య తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఇరువురి వాదనలు విన్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోనే ధర్మాసనం తీర్పును వాయిదా వేయడం జరిగింది. చూశారు కదా, ఇక ఈ ఓటుకు నోటు కేసు తేలేంత వరకు ఈ ప్రభుత్వానికి గండమే ఉంది. అయితే జురేసలం ముత్తయ్య ఆ యొక్క సీన్ ఆఫ్ అఫెన్స్లో లేనందువల్ల అతని పేరు కొట్టివేయాలని గతంలోనే ఒక అడ్వకేట్ తోటి ఆ యొక్క కోర్టుని ఆశ్రయించారు. దీంతో పూర్తి స్థాయిలో ఆధారాన్ని చూసుకున్న తర్వాత, ఆధారాలు పరిశీలించిన తర్వాత న్యాయం ఇవ్వడంలోనూ ఈ విధంగానే, అంటే ఇప్పుడు మధ్యలోనే ఇతని పేరు తీసివేస్తే విచారణకు భంగం కలిగినట్టే. ఇప్పుడు ఈ మనిషి నోరు విప్పితే ఈ ముగ్గురు జైలు పోవాల్సిన అవసరం మళ్ళీ ఉంది. దీనిపైన విచారణ జరగాలి. ఇప్పుడు సీఎంగా కొనసాగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి ఈ యొక్క ఓటుకు నోటు కేసుని ఆపుతా ఉన్నాడు. కానీ ఇతనిపైన కేసును ఎత్తివేస్తే విచారణకు మళ్ళీ దొరకడు మనిషి. కాబట్టి దయచేసి కొంతవరకు దీనిపైన స్టే విధించాలంటూ ఈ తెలంగాణ ప్రభుత్వం కోరుతూ ఇతనిపైన కేసు ఎత్తివేయకుండా కొంత టైం వరకు వ్యవధినిచ్చింది. విచారణ తదనంతరం ఇక ఇతనిపైన కేసు కొట్టేయచ్చు, ఇతన్ని జైలు పాలు కాకుండా ఇతనిపైన ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆపడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అందుకనే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ ఓటుకు నోటు కేసు అనేది ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చే కొద్దీ ఈ ఓటుకు నోటు కేసు అనేది ఇంకా ఉద్రిక్తంగా పెరిగిపోతూ ఉంది. దీనిపైన ఇంకా ప్రభావం ఎక్కువైతూ ఉంది. మరి ఎట్లా చేసైనా వీళ్ళకు జైలు పంపేటట్టుగా కొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజానికి రేవంత్ రెడ్డి కనుక అధికారం నుంచి దిగిపోతే జైలు పోయేదాన్ని ఎవ్వరు కూడా ఆపలేడు.